కోడిగుడ్లు కానీ, పప్పు కానీ, ఆయిల్ కానీ, నూనె కానీ కరెక్ట్ గా ఉన్నాయా లేదా చూసుకొని తీసుకోవాలి. వాళ్ళు ఆడ ఇచ్చిపోతారు, మీరు ఆడ వేసుకోండి అంటే అవి పుచ్చిపోయినాయి, మురిగిపోయినాయి. అవి ఇస్తే పిల్లలకు పెడితే వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటది. కాబట్టి ఈనాటి బాలలే రేపటి మన కుటుంబ భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు. వాళ్ళకి ఇచ్చే ప్రతి ఆహారం కల్తీ లేకుండా క్వాలిటీతో ఇవ్వాలి. కాంట్రాక్టర్ వాళ్ళ ఇష్టానుసారంగా ఈడ పడేసిపోతే మీరు అది మళ్ళీ పెట్టద్దు. ఏమన్నా అయితే అంగన్వాడీ ఆయాలు, టీచర్లే బాధ్యులు. కాబట్టి దయచేసి మీ మీద మాకు ఎట్లాంటి వ్యతిరేకత లేదు, కోపం లేదు. మీ డిమాండ్లు కూడా ఉన్నాయి, అన్ని చేస్తున్నాం. 2 లక్షలది కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఆల్రెడీ సంతకం అయిపోయింది. కొంత ఇప్పుడు రుణమాఫీ నడుస్తుంది కాబట్టి 35,000 కోట్ల రూపాయలతోటి మొత్తం డబ్బులన్నీ కూడా రుణమాఫీకి వెళ్తున్నాయి. కాబట్టి ఆ జీవో కూడా తొందరలోనే మీకు వస్తుంది. 2 లక్షలు ప్లస్ లక్ష, ఆయకు లక్ష, 2 లక్షలు మరి అంగన్వాడీ.